వెంకట కామేశ్వరి గారిని వచ్చి ఈ పురస్కారాన్ని అందుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అసలు మీ ఇల్లు నా ఇల్లు అని కొట్టుకుంటున్న ఈ రోజుల్లో అందరి ఇల్లు అని ఆవిడ పెట్టడం ఎంత వినూతనంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. గట్టిగా ఒకసారి చప్పట్లు.
అందరికీ నమస్కారం. చెప్పినట్టు ఇది ఈ గర్భసంచి కాపాడే ప్రక్రియ 2001లో మేము సదాశివపేట గ్రామంలో పనిచేస్తున్నప్పుడు ప్రకాష్ గారు నేను ఇది ఐడెంటిఫై చేయడం, ఇది చాలా పెద్ద జర్నీ అండి. ఎవ్వరికి చెప్పినా ఎన్ని గుమ్మాలు ఎక్కామో ఎన్ని గుమ్మాలు దిగామో తెలీదు. చాలా ఇబ్బంది ఇబ్బంది అయిన తర్వాత 2010లో ఛాయరతన్ గారు ఈ మాట వినడం, ఛాయరతన్ గారు విన్న తర్వాత ఆరోగ్యశ్రీలో ఒక 100 ఫైల్స్ అయినా నాకు ఇచ్చారు. ఎందుకంటే నేను గైనకాలజిస్ట్ కదా, ఇండికేటెడా కాదా అని చెప్పమని. అప్పుడు అవి చూసిన తర్వాత ఇవి ఇండికేటెడ్ కాదండి అన్నాం. అన్నప్పుడు కొలిసిస్టెక్టమీ అంటే గాల్ బ్లాడర్స్, అపెండిసెక్టమీ, గర్భసంచీలు ఆరోగ్యశ్రీ పరిధిలోంచి తీసేయండి, వీళ్ళు అబ్యూజ్ అవుతున్నాయని చెప్పాం. అయితే ఆవిడ ఒక డిపార్ట్మెంటల్ లెటర్ ఇచ్చిన తర్వాత అది ప్రైవేట్ నుంచి తీసేశారండి. అదొకటి జరిగింది. అయితే మేము 2008 నుంచి 11 మధ్యలో పెద్ద చల్మడ గ్రామంలో ఒక 11 గ్రామాల్లో ఒక సర్వే చేసాం. ఎంతమందికి హిస్టెక్టమీస్ అయ్యాయి, దాని ఇల్ ఎఫెక్ట్స్ ఏంటి, అంటే ఎంతమందికి ఆస్టియోపోరోసిస్ వస్తుంది, మీరు గూగుల్ చేయొచ్చు దీని గురించి. అన్ఇండికేటెడ్ హిస్టెక్టమీస్ ఇన్ ఏపీ, అప్పటికి మన రాష్ట్రాలు డివైడ్ కాలేదు, 2008 and 11. ఆ స్టడీకి అనుబంధంగా నేషనల్ వర్క్షాప్ జరిగింది. దాంట్లో నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే అంటే ఎంత దురదృష్టం అంటే ఎంతమంది స్త్రీలు గర్భసంచిని కోల్పోయారో తెలియదు మనకి, అంత దురదృష్టం అండి. కిందటి ఏడాది మేము చేసిన 122 ప్రోగ్రామ్స్లో తాండాస్లో 40% స్త్రీలకి గర్భసంచి లేదు. ఎంత దురదృష్టం అంటే అది ఎందుకు తీస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలియదు. అయితే దీని మీద మా పని మీద ఒక ప్రముఖ జర్నలిస్ట్, ఒక రాసి అది ఆయన ఏమన్నారంటే అక్కడ గర్భసంచి గుట్టలు ఉన్నాయి అన్నారు. కొత్త గుట్టలు తయారయ్యాయి తెలంగాణలో అని. అంత సీరియస్ ఇష్యూ ఉందండి. అయితే నా దగ్గర స్టాటిస్టిక్స్ కూడా ఉన్నాయి, డీటెయిల్డ్ స్టాటిస్టిక్స్ అన్ని. అయితే ఇప్పుడు అంటే మనం చెడుని చెప్తూ పోకుండా, ఇది 2011లో ఒక ఆలోచన వచ్చింది, గర్భసంచి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నట్టు, ఎంత చెప్తే వినట్లేదు. అది నేను ఇన్ని నీకు మంచి పనులు చేస్తున్నాను, నువ్వు పీరియడ్స్ ఒక్కటి గురించి నువ్వు చికాకు పడకు, వైట్ డిశ్చార్జ్ గురించి చికాకు పడకు అని చెప్తూ గర్భసంచి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నట్టు ఒక లెటర్ రాసాం. అది చాలా క్లిక్ అయిందండి. అలాగే ఇంకొంచెం సాంకేతికంగా గర్భసంచి ఎలా కాపాడుకోవాలి, ఎలా చేయాలి అని ఒక తెలుగులో ఒక పుస్తకం రాసాం. 2 years అయింది. అది కూడా మంచి. కానీ ఎంత చేసినా ఎంతైనా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ సాంకేతిక నైపుణ్యాలు పెరిగాయి. ఆపరేషన్ సక్సెస్ అవుతున్న తరుణంలో చాలా ఎక్కువ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా కొత్త వింత పోకడలు ఏం జరుగుతున్నాయంటే స్పైన్ మీద సర్జరీస్ జరుగుతున్నాయి ఇప్పుడు మీకు లేటెస్ట్ స్టాటిస్టిక్స్. ఎందుకని మనకి ఆస్టియోపోరోసిస్ వస్తే, అంటే బలహీనత, ఎముక బలహీనం అయితే మొట్టమొదట లంబార్ స్పైన్లో వస్తుంది. అందుకని ఈ అమ్మాయికి చాలా బ్యాక్ ఏక్ ఉంటుంది. ఈ బ్యాక్ ఏక్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసినప్పుడు స్లిప్ డిస్క్ ఉండొచ్చు, కోరిలేటెడ్ ఫైండింగ్ అది, దానికి ఆపరేషన్స్ చేస్తారండి. ఇప్పుడు కొత్త అంటే గర్భసంచిలు అయిపోయినాయి, ఇది కొత్త పోకడలు అనమాట. అయితే ఇది ఒక చాలా సీరియస్ అండ్ ఇంటెన్స్ జర్నీ. అయితే నాతో తోడుగా అసలు ఆయన వల్లే నేను మొట్టమొదట 1999లో గ్రామాలకు వెళ్ళాను, మా వారు ప్రకాష్ గారు. అయితే ఆయన ఇది ఇద్దరికి ఏంటంటే ఒక ఇమోషనల్ జర్నీ అనమాట. కష్టం, మనం చదువుకున్న చదువు దుర్వినియోగం అవుతోంది అని చెప్పి. అయితే ఇది మేం చేయగలిగింది చేస్తున్నాం, కానీ అందరి సహకారం అవసరం. కుల, మత, వర్గ విభేదం, ప్రాంతీయ విభేదాలు లేకుండా మన స్త్రీల ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆ దానికి నేను చనిపోయే వరకు పనిచేయదలుచుకున్నాను. నాకు ఇంకొక కోరిక ఏంటంటే మళ్ళీ జన్ముంటే అమ్మాయిగా పుట్టాలి, మళ్ళీ లేడీస్ డాక్టర్ అవ్వాలి, మళ్ళీ ఈ పని చేయాలి అని. అయితే అప్పటికి మన స్త్రీలందరికీ మంచి ఆరోగ్యం ఉండాలి. అయితే మనందరం మన మొదటి ఇల్లు గర్భసంచిని కాపాడుకుందాం. అలాగే మన ఆడపిల్లలందరికీ కూడా బైస్ట్ మీ ఆరోగ్యానికి మంచిదన్న విషయాన్ని చెప్దాం. అలా అందరం కలిసి పనిచేయాలి, అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం వచ్చింది. Thank you.